హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మేము మ్యాంగో గార్డెన్ ఫేజ్ త్రీ ఇస్తున్నామండి. బొప్పడం దగ్గర నేషనల్ హైవే నుంచి ఒక పది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గజం కేవలం ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చూస్తున్నారు కదా, చాలా మంచి మంచి మామిడి చెట్లు ఉన్నాయండి. ఇవి ఏవైతే పనికొస్తాయో ఉంచి మిగతా తీసి అక్కడ కొత్త మొక్కలు వేసి రోడ్స్ ఇచ్చి కాంపౌండ్ వాల్ ఇచ్చి మీకు ఇస్తామండి. గజం కేవలం ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఎవరైతే ఎలక్షన్ ముందు రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ offer. That already fifty percent already bookings అయిపోయాయండి. ఇప్పుడు మీకు ఒక వీడియో చూపిస్తున్నాను కదా, ఆ వీడియో లాగే ఈ మామిడి తోట కూడా మేము డెవలప్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎవరైనా మాకు సెంటు భూమి కూడా లేదని ఎవరైనా బాధపడుతూ ఉంటే ఇక్కడ హ్యాపీగా మీరు ఒక పది సెంట్లు గాను పది లక్షలు పెట్టి, ఐదు సెంట్లు ఐదు లక్షలు పెట్టి, రెండు సెంట్లు రెండు లక్షలు పెట్టి కొనుక్కోవచ్చండి. సో మా డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి, విజిట్ చేయండి. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమేనండి. Thank you, thank you very much.